సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్అండ్ఆర్ కాలనీ లక్ష్మాపూర్ గ్రామంలో బుధవారం శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం వద్ద ఆలయ పూజారి పిట్ల పరశురాములు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సమ్మక్క సారలమ్మ గోశాలను హంపి పీఠాధిపతి శ్రీ విద్యానంద భారతి చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు, మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పూజారి పిట్ల పరశురాములు మాట్లాడుతూ సమ్మక్క సారలమ్మ అనుగ్రహంతో అందరూ బాగుండాలని, గత కొన్ని సంవత్సరాల క్రితం సమ్మక్క సారలమ్మ విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, మేడారంలో సమ్మక్క సారలమ్మ ప్రాంతం ఉన్న విధంగా ఇక్కడ ఉందని, భక్తులు కోరిన కోర్కెలు నెరవేర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న సమ్మక్క సారలమ్మ ఆలయం వద్ద గోశాలను ప్రారంభించడం జరిగిందని, భక్తులు అమ్మవార్లను దర్శించుకుని గోవులకు పూజలు చేసి వారి కృపాకటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు.
అది మల్లన్న సాగరు. ఇక్కడ మాకు గవర్నమెంట్ తెచ్చి ఇక్కడ మాకు ఫారెస్ట్ పక్క పొంటి ప్లాట్లు వాళ్ళ ఇల్లు కట్టి అయింది. ఇక్కడ మేము ఇండ్లు ఉన్నాం. ఇక్కడ పెద్ద పుట్ట ఉండే, అమ్మవారి దగ్గర చాలా పెద్ద పుట్ట ఉండే. మాకు భయం అయ్యి ఇక్కడ బాగా పుట్ట ఉండే, జంగల్ ఉండే. మేము ఏం చేసినామంటే భయం అయ్యి ఇంట్లో ఉండి మాకు బాధ ఉండే. పాము వచ్చి, పెద్ద పాము వచ్చి రోజు కలలో వచ్చుడు, గేట్ కాలు నిలబడు, పుట్టలకు వచ్చుడు. దాని పాము వెనుక మేము వచ్చి చూస్తే రోజు వచ్చి ఆడ నిలబడి ఇక్కడ పోతే ఆ పాము మా కలలో కనబడి సమ్మక్క సారలమ్మ కనబడ్డది. కనబడితే నా మనస్ఫూర్తితో వచ్చి శుక్రవారం శుక్రవారం కొబ్బరికాయలు కొట్టిన, సాష్టాంగ ఇక్కడ నిలుస్తున్నారు నేను అని చెప్తే ఇక్కడ నేను సాష్టాంగ ఇక్కడ రెండు చిన్న దీపం ముట్టించి, దానికే చిన్న దీపం ముట్టించి అమ్మవారి దయాల మెల్ల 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 ఒక పండగ చేసినాం. చిన్న చిన్న గద్దెలు కట్టి అటు తర్వాత విగ్రహాలు చేపించిన, విగ్రహాలు చేపించి విగ్రహాలు పెట్టినాం. ఇప్పుడు వచ్చే సంవత్సరం మళ్ళా జాతర అయితే 7 సంవత్సరాలున్నర అవుతుంది. 2 పండుగలు చేసినాం, చేసి ఇక్కడ పెట్టినాం. ఎవ్వరికైనా పిల్లలకైనా పెద్దలకైనా ఎవ్వరికి వచ్చినా కానీ కొంగు బంగారం అవుతుంది. ఏ పనైనా సక్సెస్ అయిపోతుంది వాళ్ళకు. కొబ్బరికాయ కొట్టుకొని ముడుపు వేసుకొని పోతే వాళ్ళకి ఏది అనుకున్న పనులు అయిపోతున్నాయి. మేము అంతే ఏమన్నా అమాస పున్నాన్ని కూడా వచ్చి ఇక్కడ నిద్ర చేస్తారు, చేసుకుని పోతారు భక్తులు వచ్చి చేసుకొని పోతారు. అమ్మవారు సాష్టాంగ ఉన్నది, సాష్టాంగ కనబడుతుంది, సాష్టాంగ అది ఇస్తుంది. అప్పటి నుంచి మేము ఇక్కడ అంతా చేసి చిన్న పెద్ద చేసి మెల్లమెల్ల షెడ్ వేసుకొని ఇది చేసుకొని అమ్మవారు చేసి గోశాల ఓపెన్ చేసుకున్నాం.
భక్తులు గోశాలకు ఆవులు ఇచ్చారు. గోశాల ఓపెన్ చేసినాం, గోశాల నిర్ణయం చేసినాం. ఈరోజు విద్యానంద భారత హంపి పీఠాధిపతి వచ్చి గోశాల ఓపెన్ చేసి పోయిండు. మా గురువు ఆయన, నేను ఆయనకు శిష్యుణ్ణి. మా స్వామి వచ్చిండు, ఇప్పుడు చేసిండు. అన్నదానం కార్యక్రమం చేసినాం. ఊర్లో ప్రజలు చిన్న పెద్ద అందరు వచ్చారు. భోజనం, తీర్థం, ప్రసాదాలు తీసుకున్నారు. వాళ్ళు కూడా అమ్మ అండదండాలుగా ఉండాలని మాదొకటి కోరిక, ఆశీస్సులు ఉండాలని. మా తల్లి మాకే కాదు, ఎవరికైనా, ఏ ఊరోళ్ళకైనా, ఎవరికైనా అమ్మ అండదండాలు ఉండి ఆశీర్వాదాలు ఇవ్వాలి. వాళ్ళకి ఏం ఎట్లా జ్వరాలు వచ్చినా, నొప్పి వచ్చినా వచ్చి నిద్ర చేసిపోయినా వాళ్ళు మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది. భక్తులు అందుకే ఆవులు కూడా కొట్టిపోయారు ఇక్కడ. దానికి గోశాల నిర్మాణం చేసినాం. ఈరోజు ప్రారంభం ఇచ్చినాం. స్వామి వచ్చిండు, ఇప్పుడే వెళ్ళిపోయిండు. జై.
నా పేరు భవానీ, మాది లక్ష్మాపూర్ ముప్పు గ్రామము. గత 7 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ సమ్మక్క సారలమ్మది గద్దెలు కట్టించి, అక్కడ మేడారం కాడ ఎట్లా కట్టించారో ఇక్కడ కూడా అట్టే కట్టించారు. అక్కడ ఎంత భక్తిగా శ్రద్ధలతో పూజలు చేశారో ఇక్కడ కూడా అంత శ్రద్ధతో పూజలు చేశారు. మా ఊరి ప్రజలందరూ ఇక్కడికి ప్రతి 2 సంవత్సరాలు, సంవత్సరానికి ఒకసారి పూజలు, అన్నదానం, అన్ని కార్యక్రమాలు మంచిగానే జరిగాయి. ఎంతోమంది ఎక్కడి నుంచెల్లో ఇక్కడికి వచ్చి వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు కొన్ని ఉండే, వాళ్ళకు కొంచెము అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినాక ముడుపులు కట్టుకొని, కొబ్బరికాయలు కొట్టుకొని వాళ్ళు అన్ని మొక్కులు ఎల్లదీసుకున్నారు. చాలా రోజుల నుంచి వాళ్ళు కూడా కష్టాల నుంచి ఉండి కూడా ఎన్నో గోశాలలు అవి కూడా ఇప్పించారు. అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఇప్పుడు వచ్చినాక ప్రజలకైతే మంచిగా అనిపించింది. ఇలాగే ఇంకా చాలా మంది రావాలి, మంచి పూజలు జరగాలి, వాళ్ళ కష్టాలు సుఖాలు అన్నీ మంచిగా ఉంచుకోవాలి. మా గ్రామ ప్రజలు మళ్ళీ ఇక్కడ సమ్మక్క సారలమ్మ గద్దెలు కట్టించాడు పరశురాములు ఇట్లా. ఆయన ఇక్కడ పూజారి. ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, పిల్లలను, పెద్దలకు అందరికీ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని ఎన్నో పూజలు, అన్నదాన కార్యక్రమాలు చేపించారు వాళ్ళ కుటుంబము. ఇలాగే ఇంకా మరిన్ని వేయాలి. ఊరును, అన్ని గ్రామాలను, పక్క పొంటి ఉన్న వాళ్ళని కూడా అందరినీ మంచిగా చల్లగా ఉంచేటట్టు చూసుకోవాలని ఆ పూజారికి ధన్యవాదాలు.
నా పేరు లక్ష్మి, మా గ్రామం కొత్తపల్లె. మేము అక్కడ నుంచి కొన్ని కష్టాలలో ఉండింటిమి. ఆ కష్టాలలో ఉంటే మాకు ఇక్కడ తెలిసింది, కొంచెం కొంచెం తెలిస్తే మేము ఇక్కడ వచ్చినాం. మా కష్టాలన్నీ తీరిపోతున్నాయి. మా కష్టాలన్నీ తీరిపోతున్నాయి అని అమాసకు ఒకసారో, పున్నానికి ఒకసారో వచ్చి ఇక్కడ నిద్ర చేసి పోతున్నాం.